ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సర్వభూజనులారా, యెహోవాను బట్టి ఉత్సాహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి. కీర్తనల గ్రంథము 98వ అధ్యాయము 4వ చరణములో కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెహోవాను బట్టి ఉత్సాహించుడి. ఈ లోకములో మనకు ఉత్సాహము, సంతోషము కలిగి ఉన్నామంటే కేవలము దేవుని బట్టి, ఆయన నామమును బట్టి. ఎందుకనగా ఆయన నామం ఎంతో బలమైనటువంటిది. మరి మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవుడు సర్వశక్తిమంతుడుగా, సర్వాధికారిగా, సార్వభౌమాధికారుడిగా ఆయన ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు భూమిని ఆకాశం నందున్న సమస్తమును నోటి మాట చేత కలుగజేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలును ఐగుప్తులో నుంచి విడిపించి బండల నుంచి మధుర జలాన్ని రప్పించినాడు. ఆకాశమును తెరిచి పరము నుంచి మన్నాను కురిపిస్తూ వచ్చినాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి దేవుని ప్రజలను ఆరిన నేల మీద నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి మనము దేవుణ్ణి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. ఆ దేవుడు ఈరోజు మన పక్షంగా కూడా సజీవుడిగా ఉంటున్నాడనే సత్యాన్ని మనం మర్చిపోవద్దు. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉండును. అవును, యుగ యుగంలో ఆయన ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆయన మార్పు లేనివాడు, ఆయన మార్పు చెందని వాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యాకోబు దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, నేను మార్పు లేని వాడనని ప్రభు సెలవిస్తున్నాడు. అటువంటి దేవుని హృదయపు లోతుల్లో నుండి ఆరాధించి, ఉత్సాహించి ఘనపరచాలని కీర్తనకారుని యొక్క భావం. సర్వలోక ప్రజలు ఆయనను ఆరాధించాలని దేవుని వాక్యం మనకెంతో స్పష్టంగా సెలవిస్తూ ఉంటుంది. 100వ కీర్తన మొదటి చరణంలో దేవుని వాక్యంలో రాయబడినట్లుగా మరి మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితాల్లో అటువంటి విధానంలో ప్రభుని మనం ఆరాధించాలి. ఎందుకనగా మనము ఆయన యొక్క చేతి పని అయి ఉంటున్నాం. ఆయన మన సృష్టికర్త అయిన దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మనల్ని పుట్టించిన వాడు ఆయనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన సృష్టికర్త, విమోచకుడు, రక్షకుడు, సహాయకుడు, ఆయన మన ఆదరణకర్త, మన ఎబినేజరు, మన ఇమ్మానుయేలు, సర్వము ఆయనే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయనను బట్టి మనము స్తుతించి ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. అనుదిన జీవితంలో ప్రభువుని హత్తుకొని ఆయనను ఘనపరిచి మహిమపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక.